పాకిస్తాన్ ఉగ్రస్థావరాలను మట్టుబెట్టేందుకు భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ వెనుక నేషనల్ టెక్నికల్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ కీలక పాత్ర పోషించింది. పాకిస్తాన్లో, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాదుల కదలికలపై భద్రతా దళాలకు ఖచ్చితమైన సమాచారాన్ని అందించడం ద్వారా ఆపరేషన్ విజయవంతమయ్యేలా ఈ సంస్థ పనిచేసింది. NTRO భారత సాంకేతిక నిఘా సంస్థ రెండు వేల నాలుగులో దీన్ని స్థాపించారు. ఇది నేరుగా ప్రధానమంత్రి కార్యాలయానికి, జాతీయ భద్రతా సలహాదారుకి జవాబుదారుగా పనిచేస్తుంది. స్వయం ప్రతిపత్తి గల సంస్థలా పనిచేస్తూ Intelligence Bureau Research and Analysis Wing రాకు సమానమైన నిబంధనలు కలిగి ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి కార్గిల్ యుద్ధంలో బహిర్గతమైన నిఘా లోపాలను సమీక్షించుకొని ఎన్టీఆర్ఓని ఏర్పాటు చేశారు. అమెరికాకు చెందిన నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ తరహాలో దీని రూపకల్పన జరిగింది. అప్పటి నుంచి సూపర్ డెఫర్ ఏజెన్సీగా ఇది పనిచేస్తుంది. శాటిలైట్, ఇంటర్నెట్ నిఘా వంటి అత్యాధునిక సాంకేతిక నిఘా కార్యకలాపాలను ఇది నిర్వహిస్తుంది. ఈ ఏజెన్సీ తన సామర్థ్యాలను పెంపొందించుకోవడానికి ప్రత్యేక వనరుల నుంచి ఏడు వందల కోట్ల రూపాయలకు పైగా నిధులతో విలువైన అధునాతన పరికరాలను సమకూర్చుకుంది. గత రెండు దశాబ్దాలుగా NTRO పలు సందర్భాల్లో ఖచ్చితమైన నిఘా సమాచారాన్ని అందించడం ద్వారా దేశ విజయాల్లో కీలక భూమిక పోషించింది.
Subscribe to One India and never miss an update.